ఓవైపు దసరా, దీపావళి పండుగ వాతావరణం, మరోవైపు పెళ్ళిళ్ళ సీజను వెరసి రాష్ట్రంలోని చిన్న పట్టణాలు, పెద్ద పట్టణాలు, నగరాలు తేడా లేకుండా వ్యాపార సంస్థలు మాత్రం వినియోగదారులు కొనుగోలుతో కళకళలాడుతూ ఉన్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వర్గాల వ్యాపారస్తులు మాత్రం ఈ సీజన్లో ఖుషి ఖుషిగా ఉన్నారు. కస్టమర్లను రాబట్టుకోవడానికి ఆన్లైను, ఆఫ్లైన్ మధ్య యుద్ధమే జరుగుతుంది. అయినప్పటికీ వివిధ రకాలైనటువంటి బంపర్ ఆఫర్లు ప్రకటిస్తూ కస్టమర్ని తమ షాపు దగ్గరికి రప్పించుకోవడానికి వ్యాపార సంస్థలు నానా తంటాలు పడుతున్నాయి. ఇక మంగళగిరి విషయానికి వస్తే, మంగళగిరి అంటేనే అందరికి గుర్తొచ్చేది కాటన్ శారీస్. ఈ కాటన్ శారీస్ మాత్రం ఈ సీజన్లో సిరులు కురిపిస్తుందని చెప్పాలి. ఎక్కడో సుదూర ప్రాంతాన్ని తెలంగాణ, కర్ణాటక, ఇతర ప్రాంతాల నుంచి మాత్రం మంగళగిరి కాటన్ మీద ఉన్నటువంటి మక్కువతో వినియోగదారులు పండగ సీజన్తో సంబంధం లేకుండా ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలోనే చేనేత కాటన్ డ్రెస్ మెటీరియల్కు మంగళగిరి కేంద్ర బిందువుగా ఉంది. గతం కంటే మిన్నగా ఈసారి రాజధాని కళ ఇప్పటికే ఈ ప్రాంతానికి వచ్చిందని చెప్పాలి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి అన్ని వర్గాల ప్రజానీకం మంగళగిరిలో నివాసం ఉంటున్న నేపథ్యంలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పటికే ఈ పండగ వాతావరణంతో కలకల్లాడుతూ కనిపిస్తూ ఉంది. మరోవైపు ఇప్పటి వరకు మంగళగిరి వాసులు పెద్ద మొత్తంలో కొనుగోలు చేయాలంటే అటు విజయవాడ కానీ గుంటూరు కానీ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ గత కొద్ది రోజుల నుంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా మంగళగిరిలో ఏర్పాటు చేశారు. దీంతోనే అటు గుంటూరు, విజయవాడ నగరాలకు వెళ్లకుండానే పెద్ద మొత్తంలోనే వ్యాపారాలు ఇక్కడి నుంచే ప్రారంభమయ్యాయి.
సార్ లక్ష్మణ్ గారు నమస్తే అండి. ఇప్పుడు ఈ పండగ సీజన్లు దసరా, దీపావళి ఇలాంటివి వస్తున్నాయి.
నమస్కారం అండి.
పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరము మనకి మంగళగిరి కాటన్ సంబంధించి డిమాండ్ ఏంటండి, ఎలా ఉంది?
అవును.
కొత్త కొత్త వ్యక్తులు ఎలా ఉన్నారు, ఏంటి, ఎలా ఉందండి?
ఈ సంవత్సరం కొంచెం పర్వాలేదండి. కొంచెం బాగానే ఉంది. కస్టమర్లు వస్తున్నారు. కొత్త కొత్త కస్టమర్లు కూడా వస్తున్నారు. ఇది హ్యాండ్లూమ్.
యా.
ముఖ్యంగా మాది పాత మంగళగిరిలో లక్ష్మీ శారీస్ అంటే రాష్ట్రం అంతా కూడా బాగా పాపులారిటీ అయి ఉంది.
ఇందాక మిమ్మల్ని అడిగాను, రాష్ట్రం మొత్తం మీద చాలా షాపులు ఉన్నాయి కాటన్ డ్రెస్సు సంబంధించి, కానీ ఒక మంగళగిరికి ఎందుకు టాపు, ఎందుకు మంగళగిరి అన్నది ప్రయారిటీ, ఏంటి ప్రత్యేకత మంగళగిరిలో?
అవును.
మంగళగిరి డ్రెస్సులు ఎందుకు కొనాలంటే మీరేం మాట్లాడతారు?
అబ్బో! మీరు చాలా మంచి ప్రశ్న వేశారండి.
<laughs>
వాస్తవానికి ఇవాళ ఈ ప్రశ్నకి సమాధానం ఈ సమాజానికే అవసరం అండి. ఎందుకంటే మంగళగిరి క్వాలిటీలో నైపుణ్యత ఎక్కువ ఉంటుంది. అది ఏనాటి నుంచో వచ్చినటువంటి చేనేత కార్మికుల వాళ్ళ పనితనం తీరులోనే అట్లా వచ్చింది. దానికి కారణం ఏంటంటే పట్టుబడి చీరలకు మంచి నాణ్యంగా నేయటంలో మంగళగిరి వర్కర్లకు మంచి పేరు. దీనివల్ల ఇవాళ వచ్చినటువంటి కొత్త వెరైటీలు కానీ, కస్టమర్లు మెచ్చేటువంటి వెరైటీ రకాలు కానీ ఇవాళ అందరూ చాలామంది నేపిస్తున్నారు. వాటన్నిటిలో కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. ఎందుకంటే మంగళగిరిలో ఏ మాస్టర్లు నేయించినా కలర్స్ విషయంలో మంగళగిరిలో ముఖ్యంగా డైయింగ్ సిస్టమ్ చాలా గొప్పది. ఎక్కడా లేదు స్టేట్లో. అంత గొప్పగా డైయింగ్ కలర్స్ వేయటంలో మంగళగిరిలోనే వ్యాట్ కలర్స్కి మంచి పేరు. అందువల్ల కలర్స్ అందరూ చక్కగా వేపిస్తున్నారు. కొనే యార్ను కూడా హోమ్రు యార్ను కొని క్వాలిటీని నిలబెడుతున్నారు. దీనివల్ల కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు మంగళగిరి క్వాలిటీలో ఎటువంటి ఇబ్బంది లేదు, కలర్స్ పోవు, క్వాలిటీ ఎప్పుడు కూడా కొత్త బట్టలాగానే ఉంటుంది అనేటువంటి నమ్మకంతో వాళ్ళు వస్తున్నారు. ఇవన్నిటికి కూడా ముఖ్య కారణం ఏంటంటే సైజింగ్ సిస్టమ్ అండి. ఆ రంగు వేసినా, నూలు కొత్తది కొన్నా, మంచి వెరైటీ నూలు కొన్నా, ఈ సైజింగ్ అంటే పడుగు చేసే విధానంలో అది ఎక్కడా లేదు. మంగళగిరిలోనే వాళ్ళు పడుగుకి గంజి పెట్టి, నూనె పెట్టి, బయట బజారులో ఎండబెట్టి, కుంచీలతో దువ్వి మెత్తటి దారాన్ని తీగలా తయారు చేస్తారు. దానివల్ల ఏంటంటే క్వాలిటీ చెడదు. ఇది ఎక్కడా లేనటువంటి సిస్టమ్. అందుకనే మంగళగిరి చీరలకు కానీ డ్రెస్సులు కానీ దేశవ్యాప్తంగా కూడా మంచి పేరు అన్నమాట.
అంటే పండగ సీజన్తో సంబంధం లేకుండా అసలు సామాన్య ప్రజానికానికి మనం మంగళగిరి కాటన్ అంటే ఎంత?
రేటు విషయంలో మరి మంగళగిరి క్వాలిటీకి వచ్చేటప్పుడు కొద్దిగా రేటు పెంచే ఉంటుందండి బయట కన్నా.
ఎందుకంటే ఈ క్వాలిటీలో ఉన్నటువంటి నాణ్యతను బట్టి. అన్ని చోట్ల ఇంత నాణ్యత పెట్టరు. సపోజ్ మంగళగిరిలో ఒక అంగుళం ఒక ఇంచులో 60 పోగులు పెడితే అన్ని చోట్ల 40 పోగులు, 45 పోగులు పెట్టి తయారు చేస్తారు. దానివల్ల ఏంటంటే క్వాలిటీ షింక్ అవటం వల్ల కొంచెం కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి మంగళగిరి క్వాలిటీని ఎంచుకుంటారు. తర్వాత
చెప్పండి సార్, ఈ సంవత్సరం ఎలా ఆశాజనకంగా ఉండిపోతుందా ఈ పెళ్ళిళ్ళు కానీ మీరు ఇంతకుముందు చెప్పారు, ఎలా ఉండిపోతుంది మీ బిజినెస్?
మాకైతే ఆశాజనకంగానే ఉందండి. గతం కంటే వాస్తవంగా కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ పండగ సీజన్లో కూడా కొంచెం బాగుంది.
ఓకే.
కొత్త ప్రభుత్వం వచ్చినాక పండగ సీజన్లు ఇప్పుడే బిగినవుతున్నాయి. అటు వినాయక చవితి కానీ, దసరా కానీ, దీపావళి కానీ మంచి రోజులు రాబోతున్నాయి. పెళ్ళిళ్ళు కూడా, లగ్గ సీజన్ కూడా కాస్త కూస్త అందుకుంది. వ్యాపారాలు అయితే బాగానే ఉన్నాయి.